Welcome to Anvesh TV. నేను మీ దీపిక. ఈరోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. ఆ గెస్ట్ ఎవరనేది నా మాటల్లో చెప్పే కంటే వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. Praise the lord sir. మీ పేరు,
Samuel, Moulali housing board colony,
ఎక్కడి నుంచి వచ్చారు, మీ చర్చ్ ఎక్కడ సార్,
Shiloh church.
Church పేరు ఏంటి?
Shiloh church
Shiloh church. ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టారు?
2007 నుంచి స్టార్ట్ అయింది.
ఓకే. మీరు దేవుళ్ళలోకి రావడానికి కారణం ఏంటో చెప్తారా?
నేను ఒక అన్నజనుల కుటుంబంలో జన్మించాను.
ఓకే. మీ చిన్నప్పటి నుంచి మీరు దేవుళ్ళో ఉన్నారా లేకపోతే కొత్తగా?
నేను విగ్రహారాధకుని.
విగ్రహాలు చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి విగ్రహాలు ఆరాధించేవాడిని.
ఓకే.
1993 వరకు అన్ని దేవుళ్ళకు పూజించేవాడిని.
ఓకే.
తిరుపతికి వెళ్ళేవాడిని, సాయిబాబా వెళ్ళేవాడిని, అన్ని దేవుళ్ళ పూజించిన వాడిని. చివరిగా మరణ అపాయం ఉన్నప్పుడు ప్రభువును దర్శించాను.
జీసస్ మీకు కనిపించారు.
యేసు ప్రభు దర్శనం పొందుకున్నాను.
ఓకే.
ఆయన ఎప్పుడైతే నాకు ప్రత్యక్షమైన నాతో మాట్లాడాడు.
మీరు అంతకుముందు ఎప్పుడైనా అనుకున్నారా జీసస్?
అంతకుముందు నా ఈ సృష్టికర్త అనే దేవుడు ఉన్నాడన్న నాకు తెలియదు.
ఓకే.
ఆయన పేరు యేసు ప్రభు ఉంది అన్న సంగతి నాకు తెలియదు. ఆయన ఎలా ఉంటాడో నాకు తెలియదు. అందరూ పూజించే మిగతా నేను కూడా పూజించేవాడిని. కానీ ఎప్పుడైతే మరణ అపాయంలో నేను ఉన్నానో తన సేవకుల యొక్క ప్రార్థన ద్వారా దేవుడు నాకు ప్రత్యక్షమై అప్పుడు ప్రభుని అడిగిన రెండుసార్లు పిలిచాడు, నేను నాకు తెలియదు, అనుభవం లేదు. మూడోసారి పిలిచినప్పుడు అడిగిన దగ్గరికి వచ్చాను. ఆయన వెలుగు నా గదిలోనికి వచ్చేసింది. అప్పుడు అడిగిన, మీరు ఎవరని అన్నా, నేను యేసు ప్రభుని అన్నాడు.
ఓకే.
అదే నా లైఫ్ టర్నింగ్ పాయింట్. నేనే సృష్టికర్తను, మీరు నన్ను నమ్ముకోండి, నేను మరణాన్ని కొట్టివేస్తాను అన్నాడు. ఆ మరణాన్ని కొట్టివేస్తాడు. నమ్ముకున్న ఆ రోజు 1993 31 డిసెంబర్లో బ్యాప్టిజం చేసుకున్నా. ఆ తర్వాత ప్రభువులు నేను సంపూర్ణంగా విశ్వాసం నుంచి ముందు సాగాను. ఈ స్థితిలో నేను ఇప్పుడు నిలబడగలను.
ఓకే.
ఇంకా తర్వాత
ఆ టైంలో మీకు ఏమనిపించింది? దేవుడు ప్రభు మీతో మాట్లాడినప్పుడు మీకు ఏమనిపించింది?
ప్రభు నాతో మాట్లాడిన తర్వాత నాకు తేడాగా ఉండే ఒక భారం అనేది వెళ్ళిపోయింది నాకు.
ఓకే. అంటే మీరు విగ్రహారాలు చేశారు కదా?
విగ్రహారాధనగా చేసే సమయంలో ఒక భారం భయంకరం ఉండే. ఎప్పుడైతే నేను ప్రభుని నమ్ముకున్నానో ప్రశాంతమైన వాతావరణం అనుభవించాను. హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం. ప్రభుని నమ్ముకున్న తర్వాత, మారుమనసు పొందుకున్న తర్వాత, పశ్చాత్తాపం పొందుకున్న తర్వాత, బ్యాప్టిజం పొందుకున్న తర్వాత భయంకరమైన శోధనలు ఎదుర్కొన్నా. సాతాను చేత
హ్మ్.
ఒకరోజు నా గదిలోనికి సాతాను నాడు వచ్చేసేసాడు.
హ్మ్.
వాడు అంటాడు, అరే బాబు నన్ను ఆరాధించేవాడే కదా,
హ్మ్.
నా గుడికి వచ్చి టెంకాయ కొట్టేవాడు కదా, ఎందుకు ఇప్పుడు రావడం లేదు, ఇప్పుడు రా నీకు అన్ని ఆశ్రయిస్తా అంటే నువ్వు అడువన్నా,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అడువన్నా, నాకు ధ్యానం సరిపోతలేదు.
హ్మ్.
ధ్యానం సరిపోకుంటే పరలోకం దేవదూత వచ్చి నన్ను బలపరిచింది.
హ్మ్.
నువ్వు లే, మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయి. ఎప్పుడైతే ఆ క్షణంలో మోకాళ్ళ నుంచి ప్రార్థన చేశానో వాడు నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఒక కిలోమీటర్ అంతా పరిగెత్తే చూశాను నేను వాడి ఆకారం, వాడి హైటు గీటు అంతా.
హ్మ్.
అదే ధ్యానం. ఆ తర్వాత చాలా శరీరంలో రోగాలు, అన్ని రోగాలు అనుభవించాను, భయంకరమైన రోగాలు.
హ్మ్.
అలాంటి శోధన ఉన్నప్పుడు, అలాంటి నిందలు ఉన్నప్పుడు ప్రభుత్వం ఒకటే మాట అన్న, ప్రభువా ఈ శోధన నేను భరించలేను, నా వల్ల కాదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, రేపు ఈ కాల సమయం నేను ఆత్మహత్య చేసుకుంటా,
హ్మ్. హ్మ్.
నా వల్ల కాదు. ఆ రాత్రి 12 గంటలకు పరలోకం నుంచి ఇద్దరు వ్యక్తులు నా గదిలోనికి వచ్చేవారు.
హ్మ్.
నా మంచం దగ్గరికి వచ్చి నన్ను లేపి
హ్మ్.
నా ఆత్మను తీసుకెళ్ళారు.
హ్మ్.
శరీరం బాడీ మాత్రం మంచం దగ్గర ఉంది,
ఆ టైంలో మీరు ఆరోగ్యంగా ఉన్నారా?
మంచం దగ్గర ఉంది బాడీ.
హ్మ్.
నా ఆత్మను తీసుకొని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు ఆయన?
హ్మ్. హ్మ్.
పరలోకాన్ని తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
మొదటి ఆకాశం, రెండో ఆకాశం దాటేసా, మూడో ఆకాశం దాటేసాను, తండ్రి యొక్క సింహాసనం మొత్తం నిలబెట్టేసేస్తాను.
హ్మ్. హ్మ్.
పరలోక వైభవం. యేసుప్రభు దిగి వచ్చి ముఖముఖ మాట్లాడాడు.
హ్మ్.
నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు,
జీసస్ మాట. హ్మ్. హ్మ్.
నేను నీకు తోడుగా ఉంటా. ఇవన్నీ వైభవం చూసి, సుటిక సముద్రము చూసి, ఆ సుటిక సముద్రం నుంచి చేపలని రోడ్డు మీద పడినప్పుడు, ప్రభా ప్రభా ఇవి చావలే కదంటే, అవి చావవు, పరలోక మరణం ఉండదు కదా.
హ్మ్.
సరే మళ్ళీ ఆ చేప మళ్ళీ ఆ సుటిక సముద్రం నీళ్ళ పడిపోయింది.
హ్మ్.
దాని పక్కన ఒక తోట ఉన్నది, విశాలమైన తోట, అంతా రోజ్ చెట్ల తోట.
హ్మ్.
ప్రభా ఈ తోట దేనికనంటే, కుమారుడా భూలోకంలో నా బిడ్డలు బాధలు ఉన్నప్పుడు, దుఃఖములు ఉన్నప్పుడు, వ్యాధులు ఉన్నప్పుడు, నా కన్నీళ్ళు ఆ తోట మీద ఆ పూలు పడినప్పుడు, అవి వికసిస్తున్నప్పుడు నా బిడ్డలు స్వస్థత పొందుకుంటారు.
హ్మ్.
అదొక్కడి మర్మం. ఆ తర్వాత పాత నిబంధన కాలంలో ఉన్న భక్తులైన అబ్రాహాము, మోషేను కొద్ది దూరం తీసుకెళ్ళి వారిని చూపించాడు.
హ్మ్.
చూస్తావా అబ్రాహాము? చూస్తా ప్రభు. చూసిన తర్వాత అన్ని చూసిన తర్వాత నేను నిన్ను స్వస్థపరిచే అభిషేకం ఇస్తున్నా, నువ్వు వెళ్ళాను. నేను వెళ్ళనన్నా.
హ్మ్.
నువ్వు వెళ్ళను, నేను వాడుకుంటా.
ఓకే.
ఆ ఇద్దరు దూతలు, ఏ దూతలు అయితే తీసుకొచ్చా ఆ దూతతో అంటాడు, ప్రభు నరకానికి తీసుకెళ్ళన్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రభా నరకంటే ఇంక పని అయిపోయిందా, నువ్వు వెళ్ళు, నా ప్రతినిధులైన దూతలు నీ ఎంట వస్తున్నాయి.
హ్మ్.
ప్రియులారా, నరకం అనేది చాలా భయంకరం,
మీరు ప్రభు కనిపించినప్పటి నుంచి ఇంక దేవుళ్ళలోకి వచ్చారు.
గాఢంధకారమైన చీకటి అది.
ఓకే.
నరకంలో 4 భాగాలు ఉంటాయి.
హ్మ్.
భయంకరమైన కేకలు,
హ్మ్.
భయంకరమైన కేకలు పడుతున్నాయి. ఆ కేకలు కూడా తట్టుకోలేరు,
హ్మ్. హ్మ్.
ఎవరు తట్టుకోలేరు.
హ్మ్.
ఆ దృశ్యం ఒక గంట సేపు నరకంలో నేను చూశాను.
హ్మ్.
అవన్నీ చూసిన తర్వాత నేను అనుకున్నాను, నా పని అయిపోయింది అనుకున్నా.
హ్మ్.
ఆ దూతలు నన్ను రెండు చేతులు పట్టుకుని కాపాడాయి.
హ్మ్.
అవన్నీ చూసిన తర్వాత కరెక్ట్ 4 గంటలకు నా మంచం వద్దకు వదిలిపెట్టేసి ఆ దూతలు వెళ్ళిపోయాయి.
ఓకే.
అదే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ అది.
ఓకే.
అప్పుడు నాకు ధ్యానం కలిగింది.
హ్మ్.
సాతాన్ అంటే ఏంది, పరలోకం అంటే ఏంది, నరకం అంటే ఏంది, అవన్నీ చూపించిన తర్వాత దేవుడు స్వస్థపరిచి అభిషేకం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
చాలా స్వస్థకారాలు చేశాడు. అవన్నీ చెప్పుకుంటే నాకు ఇష్టపడాడు.
హ్మ్. హ్మ్.
అలాగా చేసుకుంటా చేసుకుంటా ఉద్యోగం చేసుకుంటా చేసుకుంటా
మీరేం జాబ్ చేస్తారు సార్?
నేను రైల్వేలో ఆఫీస్ సూపరింటెండెంట్గా చేస్తాను.
ఓకే.
మంచి ఉద్యోగం.
హ్మ్.
2006 వరకు మంచి సంపాదన, మంత్లీ 45-50 thousand salary, supervisor post.
హ్మ్. హ్మ్. ఇంట్లో ఎవరు చెప్పలేదా సార్ మీరు?
300 మందికి సాలరీస్ బిల్ చేసేవాడిని నేను,
హ్మ్. ఓకే.
ఈ ట్రైన్ డ్రైవర్లది.
ఓకే.
అలాగా చేస్తున్నప్పుడు దేవుడు సేవ పిలుస్తున్నా కానీ నేను తృణీకరించాను.
హ్మ్.
ఎందుకంటే మంచి ఉద్యోగం ఉంది కదా, ఏ విద్య లేదు, సరైన అనుభవం లేదు, తర్ఫీదు లేదు, ఏం లేదు, ఏం సేవ చేస్తా అది నా మనసులో అనుకుంటున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ పిలుపుకి నేను లోపడలేనప్పుడు నన్ను నాందేడ్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు హైదరాబాద్ నుంచి.
హ్మ్.
నాందేడ్కి వెళ్ళిపోయినా. నాందేడ్లో దాదాపు 2004 సంవత్సరం అంతా ఉన్నా.
హ్మ్.
ప్రభు పశ్చాత్తపడ్డ, ప్రభువా తిరిగి నన్ను హైదరాబాద్ పంపిస్తే నేను ఒక సంవత్సరం చేసి ఉద్యోగం రిజైన్ చేసి సేవకు వస్తా ప్రభు అన్నాడు.
హ్మ్.
ఆ విధంగా దేవుడు కార్యం చేసి ఆఫీస్ ఆర్డర్ ఇప్పించాడు. 30 మందిలో ఫస్ట్ పర్సన్ నాకు ఆర్డర్ ఇప్పించాడు. ఎవరికి ఇవ్వలే.
ఓకే.
వాళ్ళు ఆశ్చర్యపోయారు. నా రూమ్లో 15 మంది ఉంటారు, వాళ్ళు ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఆ దేవుని కార్యం అది. అక్కడి నుంచి నేను 2005లో హైదరాబాద్కి వచ్చి రిపోర్ట్ చేసిన.
హ్మ్.
2005 అంతా చేసిన జాబ్, జనవరి 2006 వరకు చేసిన.
హ్మ్.
బల్లా చేసుకున్నా.
ఓకే.
6th ఫిబ్రవరి 2006లో ఒక కేసులలో పోలీసులు అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
చంచల్గూడ జైలు 21 days ఉన్నా.
హ్మ్.
ఆ తర్వాత బెయిల్ మీద వచ్చాను. ఆ కేసు నాకు సంబంధం లేదు.
ఓకే.
ఆ కేసులో నేను ఉద్యోగానికి మళ్ళీ నేను వెళ్ళలే.
హ్మ్.
మళ్ళీ నాందేడ్ ట్రాన్స్ఫర్ చేస్తారు, వెళ్ళలే. అట్లనే ఉండిపోయినా.
ఓకే.
అట్లనే ఉండిపోతే 2009 వరకు ఈ కేసు కొనసాగింది.
హ్మ్.
2000 జనవరి 22 జనవరిలో కేసు నాకు నా ఫేవర్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎలాంటి సంబంధం లేదు, నిర్దోషిగా విడుదల చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను ఉద్యోగం చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేశాను, దరఖాస్తు పెట్టుకున్నా.
హ్మ్.
ఎన్ని ప్రయత్నాలు చేసినా నాకు ఉద్యోగం రాలే.
హ్మ్.
అప్పుడు నాకు దైవసేవకురాలు నన్ను పరిచయలోకి ప్రభుని నమ్ములోకి తీసుకొచ్చిన ఆ దైవసేవకురాలు ప్రార్థన రసూపురం వెళ్ళేవాడిని.
హ్మ్.
మా అమ్మ నా ఆఫీసులో పెట్టి వెళ్ళేవాడిని. ప్రార్థన చేస్తున్నాడు, అంటతో దేవుడు చెప్తున్నాడు, నేను అతనికి ఉద్యోగం ఇవ్వదలుచుకోలే.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను నా చేతిలో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను వదిలిపెడితే మళ్ళీ నాకు దొరకడు,
ఓకే.
మళ్ళీ నాకు సేవకు దొరకడు.
హ్మ్.
దేవునికి బాధ వేసి మండోడాన్ని మళ్ళీ ఉద్యోగం చేస్తే దొరకడాన్ని.
హ్మ్. ఓకే.
సరే ప్రభా తీర్మానం చేసుకున్నా,
హ్మ్.
ఉద్యోగం పక్కన పెట్టేసి అయిపోయింది.
హ్మ్.
అన్అథరైజ్ ఆబ్సెన్స్ 3 years, ఎందుకంటే జాబ్ పోతుంది, ఇంకా సెకండ్ ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్. చర్చ్ మీరు ఓన్‌గానే చేస్తున్నారా? లేకపోతే ఎవరైనా మనకి స్పాన్సర్స్ ఉన్నారా సార్?
No sponsors, ఇండిపెండెంట్ చర్చ్.
ఎవరు లేరు. మీరు ఓన్‌గా పెట్టుకున్నారు.
Church 65
ఎంతమంది ఉంటారు సార్ సంఘం? 65.
members, families.
Okay. మీరు విగ్రహాలలోంచి జీసస్‌లోకి వచ్చారు కదా!
63 మందికి బల్ల ఇస్తాం.
ఓకే.
ఇంకా
విగ్రహాలలోంచి జీసస్‌లోకి వచ్చారు కదా! ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు మీకు ఏమని చెప్పలేదా? అబ్జెక్షన్ పెట్టలేదా? లేదు. ఇంట్లో అందరూ నమ్ముకున్నారా సార్?
మా తమ్ముడు, నేను ఒక్కనే.
మీరొక్కరే.
మా తమ్ముడున్నాడు, ఇది deputy forest officer, Telangana forest department, మంచి స్థాయిలో ఉన్నాడు.
హ్మ్. okay. హ్మ్. ఓకే.
వారికి రక్షణ లేదు. నేను ప్రభు నమ్ముకున్న తర్వాత వారికి నాకు రిలేషన్షిప్ లేదు.
ఓకే.
దేవుడు వాళ్ళని దూరం చేసాడు.
హ్మ్.
ఎందుకు దూరం చేసినంటే ఈ ఆత్మీయులు ఎదుగుతున్నప్పుడు వారికి నాకు పొత్తు కుదరదు కదా.
హ్మ్. అవును.
ఎవరైతే నాకు చేతబడి చేస్తారో సొంతం నా అక్క భావనే,
చేతబడి చేశారు మీకు.
అది నాకు మరణాన్ని తీసుకొచ్చింది.
ఓకే.
సొంత అక్క భావనే.
అక్క, బావ. ఆ టైంలో మీకు దేవుడు కనిపించారు.
వారు సుభాష్ నగర్లో ఉంటారు. వాళ్ళు is retired air force, మంచి ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
కానీ అది బ్యాడ్ టైం. అది వాళ్ళు ఎందుకు చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు.
ఓకే.
అలా వాళ్ళు కూడా ఒకసారి చిన్న రాయి తగిలి ఆ బ్రదర్లకు షుగర్ ఎఫెక్ట్ అయింది.
హ్మ్.
షుగర్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఇదే ఖైరతాబాద్ జిఎంఆర్ హాస్పిటల్ అడ్మిట్ చేశారట. ఈ సంగతి నాకు తెలియదు.
ఓకే.
ఈ హాస్పిటల్ అడ్మిట్ అయిన సంగతి తెలియదు. ఆయన ఏ వ్యాధితో బాధపడితే నాకు తెలియదు.
హ్మ్.
ఓ దినం నా ప్రభు నాకు మండే రోజు ప్రత్యక్షమయ్యాడు.
హ్మ్.
నా కుమారుడా ఇట్లనే అన్నాడు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తావా?
హ్మ్. హ్మ్.
అతడు విజయ్ మీరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యిండు.
హ్మ్.
చేస్తుంటే నేను పోను ప్రభు అన్న, వాళ్ళు నమ్మడు, నేను వెళ్ళను ప్రభు అంటే మరి తీసేస్తారని అది చిత్తం అన్న.
హ్మ్.
మండే రోజు చెప్పాడు, గురువారం మధ్యాహ్నం 3 గంటలకు చనిపోయాడు.
మా ప్రేక్షకుల గురించి ఏమన్నా ఒక పాట కానీ, బైబిల్ కానీ, వాక్యం ఏమైనా చెప్తారా?
చెప్పి చేస్తాను నా ప్రభు. ఎవరైతే నాకు ఉద్యోగం ఉన్నప్పుడు కీడు చేసిర్రో అతని కూతురు 24 సంవత్సరాలు మంచి బీకాం చదువుకుంది, మ్యారేజ్కున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బిడ్డకు భయంకరమైన సిక్ అయ్యి మెడ్విన్ హాస్పిటల్ ఆమె అడ్మిట్ చేశారు.
ఓకే.
ఆమె చనిపోయింది.
హ్మ్.
ఆమె చనిపోయింది. తర్వాత తన వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారు, కుటుంబం నెమ్మది లేదు,
ఓకే.
ఎంత సంపాదించిన చినిపోయిన సంచులే.
హ్మ్.
ఆ బాధతో వచ్చినప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, నా ఫ్రెండ్తో నేనంట, పలానా పలానా వ్యక్తితో నాకన్నా నాకు పరిచయం చెప్పావా, నేను కోట్ల సాక్ష్యం చెప్తా అతని పక్షంలో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఆ బ్రదర్ నాకు ఫోన్ చేసి చెప్పిండు, అన్న పలానా వ్యక్తి నీతో మాట్లాడతాడంటే, సరే సాయంత్రం రమ్మను మాట్లాడతా అన్న. మాట్లాడిన తర్వాత పశ్చాత్తాపడ్డాడు, బాధపడ్డాడు, ఇలా పరిస్థితి ఉందంట. సరే మా అడ్వకేట్ దగ్గర తీసుకెళ్ళినా, మాట్లాడినా, కోర్టు కాడ సాక్ష్యం చెప్పాడు, ఈయనకు నాకేం సంబంధం లేదని.
హ్మ్. మీకు రక్షణకు ముందు ఎలా ఉంది?
అదే
రక్షణ తర్వాత ఎలా ఉంది? రక్షణకు ముందు ఎలా ఉంది? రక్షణ తర్వాత ఎలా ఉంది?
పొందుకున్నా మొన్న 2006 93 రక్షణ పొందుకున్నా.
హ్మ్.
అతడి బిడ్డ చనిపోయింది, ఆ కేసు నుంచి బయట తీసుకొచ్చాను.
హ్మ్.
ఇది దేవుని కార్యాలు చేస్తాడు. ఆ తర్వాత ఎవరైతే నాకు కంప్లైంట్ ఇచ్చారో అతడు క్యాన్సర్ వ్యాధి చేత ఇప్పటికి బాధపడుతున్నాడు. ఇట్లా ఎన్నో ఉన్నాయి.
ఓకే.
నాకు కీడు చేసిన వారిని వదిలిపెట్టలేదు దేవుడు. ఏ ఆఫీసర్ అయితే నాకు సంతకం పెట్టిండో నా దగ్గరికి వెళ్ళిపోమని, అతడు చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
22 జనవరి జడ్జ్మెంట్ వచ్చింది, 26 జనవరి అతడు చనిపోయాడు. 26 జనవరి నేను కృతజ్ఞత కూడిక పెట్టాడు పాస్టర్ని పిలిపించి, ఆ రోజు అతడు చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి చెప్పుకుంటా అంటే.
యేసు ప్రభు గురించి మా ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా జీవితాన్ని మార్చేస్తాను,
హ్మ్.
ప్రశాంతంగా ఉన్నా.
హ్మ్.
అసలు ప్రభు అసలు సృష్టికర్త అని దేవుడు ఉన్నాడా? ఒకప్పుడు నాకు అనిపించింది అది దేవుడు ఉన్నాడా ఈ భూలోకంలో? విగ్రహారాధన చేస్తామని ఉదయం లేచి 108 శ్లోకాలు చదవమని, 5 గంటల లోపల చల్ల నీళ్ళల్లో బావి నీళ్ళ స్నానం చేసుకొని ఇంట్లో ఒక పూజ పీట ఉండే దాని మీద ముందు కూర్చొని 108 శ్లోకాలు చదవని నేను.
హ్మ్.
అలాంటి వాని దేవుడు నన్ను పట్టుకున్నాడు.
ఈరోజు ఏ నిలబడ్డా అంటే కేవలం ఆ పూజలు నేను అనుభవించలే, అవన్నీ నాకు కీడే.
అన్ని పూజలు చేసి అన్ని విగ్రహాలలో ఉండి. అవును.
ఏ ప్రశాంత వాతావరణం లేదు, ఏ సంతోషం లేదు. బాగా తాగమని ఇంకా చెప్పాలంటే
ఓ.
ఆఫీస్కి వచ్చి 12 గంటలకు పోయి తాగినంటే రాత్రి 10 గంటలకు తాగేవాడిని నేను. రోజు 1000 రూపీస్ ఖర్చు పెట్టేవాడిని. 1987 to 1993 వరకు తాగేవాడిని.
ఇప్పుడు అన్నీ స్టాప్ అయిపోయినాయా సార్?
100 రూపాయలు 1000 రూపాయలు తాగేవాడిని బిల్. అన్ని బార్లో తాగేవాడిని. ఇదే మనో టాక్సీ ఎదురుగా ఒక బార్ ఉండే, దాంట్లో కూడా తాగేవాడిని. పంజాబ్ బార్లో తాగేవాడిని. ఏది మన ఈ స్కూల్ ఒకటి ఉంది కదా, దాని ఎదురుగా ఒక బార్ ఉండే, అందులో తాగేవాడిని. తాగిన బార్లు లేవు, కంపౌండ్లు లేవు, అన్నిట్లా అన్నీ అనుభవించిన, ఏది అనుభవించలేదు అన్నాడు, అన్నీ అనుభవించిన. కానీ ఒక్కటి నాకు దొంగతనాలు చేయలేదు, వ్యభిచారాలు చేయలేదు, అదొకటి. దేవుని నమ్ముకున్న తర్వాత ఒక క్షణంలో తాగుడు గీగుడు అన్నీ ఫుల్ స్టాప్.
అన్నీ బంద్ చేస్తారా?
అప్పుడు నా ఫ్రెండ్స్ అన్నారు, అరే బాబు రాండ్రా బాబు 10,000 ఇస్తారా బాబు తాగురా. నో, నెవర్. నీ 10,000 వద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ఫ్రెండ్స్ కూడా లేరు. నా ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు, నేను ఒక్కనే మిగిలిన. ఇప్పుడు నా వయసు 65 years, 65 years.
65 years.
ఏ బీపీ షుగర్ ఏది లేదు నాకు. దేవుని కృపను బట్టి ప్రతి సంవత్సరం 40 దినాలు ఫాస్టింగ్ ఉంటా.
దేవుడి కృపను. సో లాస్ట్గా ఒకటి చెప్పండి దేవుడి గురించి చెప్పండి.
అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభు నేడో రేపు మా పైన రాబోతున్నాడు. కాబట్టి ఈ కృపకాలం ముగింపులో ఉన్నది. దిద్దుబాటు చేసుకోండి, ప్రభుని నమ్ముకోండి, పశ్చాత్తాపడండి. దేవుడు కోరుకున్నంత పరిశుద్ధత, పవిత్రంగా యథార్థంగా నిందారహితంగా జీవించిన వాడే పెళ్లి కుమార్తె.
ఓకే.
పరిశుద్ధమైన జీవితం నీలో లేకపోతే, నిందారహితమైన జీవితం నీలో నాలో లేకపోతే నేను కూడా ఎత్తపడను. నా అంత పనికాని బోధకుడు నీళ్ళు. అందుకే పరిశుద్ధపరచుకుందాం, పవిత్రపరచుకుందాం, ప్రభు రాక ఎత్తపడదాం. అటు వాక్యం ప్రభు జయించుకున్నాక. Okay,
Thank you sir. మీ విలువైన సమయాన్ని మా స్టూడియోకి వచ్చి మాతో పంచుకున్నందుకు, దేవుడి గురించి మాకు చాలా తెలియని మాటలు చెప్పినందుకు చాలా సంతోషం సార్. చాలా thanks sir.
thanks.